Hindu academy వాళ్ళు వేసిన స్పీచ్లో గాంధీ రాసినటువంటి కులానికి వ్యతిరేకమైన మాటలు తీశారండి ప్రభుత్వం వాళ్ళు. అవి లేకుండా చేస్తున్నారు. గాంధీ హత్యకి కుట్ర పన్నాడనేటువంటి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి సావర్కర్ పుట్టినరోజున పార్లమెంట్ని ఓపెన్ చేశారు. సావర్కర్ పేరు మీద గాంధీ గారి సంస్థలు ఇవాళ స్పెషల్ ఇష్యూస్ వేస్తూ ఉన్నాయి. దౌర్భాగ్యం ఇది, దౌర్భాగ్యం. స్వాతంత్ర భారతదేశంలో మనం ఇప్పటికీ అల్లూరి సీతారామరాజు సినిమాలు తీసాం, భగత్ సింగ్ మీద అరడజన్ సినిమాలు తీసాం. నేను తప్పట్లేదు, 600 సినిమాలు తీస్తే తక్కువే అవి. మరి ఎందరో గొప్ప వాళ్ళ గురించి, బోస్ గురించి సినిమా తీసాం, సావర్కర్ గురించి సినిమా తీసాం, godse గురించి కూడా 2-3 తీశారు. గాంధీ మీద ఒక్క సినిమా తీయలేదు. తీస్తే ఎవరు రారు. ఎందుకంటే భారతీయులు దీనికి అలవాటు కావాలి. డాక్టర్ ఆఫ్ స్వాడ్ అని ఆయన చెప్పింది ఖడ్గ సిద్ధాంతానికి దాని యొక్క పట్టు అటువంటిది అనే మాట వాడాడు దాంట్లో. ఆ పట్టులో ఉన్నాం మనం అంతా కూడా. మనం కొడితే హీరో ఎక్కడికో ఎగిరిపోవాలి, ఆ విలను గోడలన్నీ బద్దలైపోవాలి, సుమోలు లేచిపోవాలి. చివరికి సీతారామరాజుని అలాగే చేస్తాడు ఫైటింగ్. కానీ గాంధీ చేసిన ఫైటింగ్ నీకు అర్థమయ్యేటువంటి పరిస్థితి లేదు. గాంధీ చిన్న ఉప్పుని ఇలా గుప్పెట్లో పట్టుకుంటే సామ్రాజ్యం కూలిపోయింది, బీటలు తీసింది. You can't imagine. నీ బుర్రకి అది అర్థమయ్యే అవకాశం లేదు. అందువల్ల ఇవాళ గాంధీ మీద ఒకటే ఒక సినిమా నాకు తెలిసి శ్యామ్ బెనగల్ది వచ్చింది, అది మేకింగ్ ఆఫ్ మహాత్మా. ఆయన సౌత్ ఆఫ్రికన్ పీరియడే. అటెన్బరో తీయకపోతే అటెన్బరో సినిమా గొప్పది కాదు, కనీసం అది కూడా మనకు లేదు. ఒక్క సినిమా లేదు మన దగ్గర, ఎవరు తీయరు కూడా. ఏమైనా తీస్తే గాంధీ గారి విగ్రహం ముందు మా చిన్నప్పుడు ఏంటంటే ప్రతి సినిమాలో కూడా మర్డర్లు రేపులు అన్నీ జరిగేది అక్కడే చేసేవారు. ఆ రక్తం వీళ్ళు ఆయన మొహం పడ్డట్టు తీసేవారు, అదంతా ఆయనే చేయించినట్టు. లేకపోతే ఇంకోటి చేసేవారు. మేము అంతా చూసి ఏంటి గాంధీ విగ్రహం దగ్గర ఎందుకు జరుగుతుంది, ఆ ఊర్లో భూస్వాములు వాళ్ళంతా చంపేవారు. ఇంతకంటే ఎక్కువేం తీయలేదు. ఇప్పుడు godse పేరు, godse హీరో పేరు కింద పెట్టి సినిమా తీస్తున్నాం. ఇవాళ we have gone చాలా దూరం వెళ్ళిపోయినాం. hindu మతం తెగ ఫీల్ అవుతున్నారు. hindu మతానికి ఉన్నటువంటి పరువు ప్రతిష్ట ఏమైనా ఉందంటే ఒక గౌరవం, ఆ గౌరవం తెచ్చినటువంటి వ్యక్తులు నాకు తెలిసి ఈ సమకాలీన చరిత్రలో గత 150 సంవత్సరాలుగా, ఇంకా ఎక్కువ 200 ఏళ్ళుగా ఇద్దరే వ్యక్తులు. ఒక వ్యక్తి పేరు swami vivekananda. ఆయన చికాగో స్పీచ్ వల్ల ప్రపంచం నిర్ఘాంతమైంది. తెలియదు ఎవరికి కూడా, ఎవరికి తెలీదు. ఏదో పాప వాళ్ళు పాములు పట్టుకుంటారు, పిచ్చోళ్ళు తిరుగుతూ ఉంటారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్యలు వాళ్ళే తగలబెట్టుకుంటారు, వాళ్ళంతా పిచ్చోళ్ళు అనుకునేటువంటి మతం ఉందని అనుకోవట్లే వాళ్ళు. అక్కడికి పోయి ఆయన మాట్లాడితే షాక్ అయిపోయారు. ఏమిటి, ఏమి నాలెడ్జ్ ఆ దేశానికి మనం పంపించినటువంటి వాళ్ళే మన దేశానికి మనల్ని కన్వర్ట్ చేయడానికి మనుషులు పంపించాలి, ఏమి మతం, ఏం ఆలోచనలు అని ఆయన ఉపనిషత్తులు మాట్లాడాడు. రెండవ షాక్ గాంధీ. బహుశా ఏమైనా అనుకోకపోతే కొంచెం పెద్ద షాక్ అని కూడా అనొచ్చు, ఎందుకంటే చిన్నదేమి కాదు గాంధీ గారిది. ప్రపంచంలో గాంధీ గారి పోరాటం జరిగింది. ఆయన కూర్చుని ఐన్స్టైన్ మాట ఉత్తరే చెప్పలే. ఎందుకంటే గాంధీ మొట్టమొదటిసారి, నేను ఒక చిన్న సంఘటన చెప్దామని, ఎందుకంటే ఒక నాయకుడు ఉన్నాడు, ఇప్పుడు కూడా ఉన్నాడు, ఆయన మహామేధావి, పేరు చెప్పను వరి కావద్దు. ఆ మేధావి, ఆ మహామేధావిని పేరు. ఆ మనిషి ఇది 2000 సంవత్సరం నుంచి 2005 దాకా విజయవిహారం అయినప్పుడు 2003-4 సంవత్సరాలు కావచ్చు, ఒక సభ జరిగింది. ఒక మీటింగ్ నన్ను పిలిచారు ప్రెస్ క్లబ్లో హైదరాబాద్లో. ఆ మీటింగ్కి నేను ఏ మీటింగ్ కూడా ప్రిపేర్ అయ్యి వెళ్ళే మనిషిని కాదు, ఎక్స్టెంపో వెళ్ళే మనిషినే. అక్కడ వెళ్ళి నేను కూర్చున్నాను, పనిచేస్తాను, వెళ్ళి కూర్చున్నాను. నాకన్నా ముందు ఈయన కూర్చుని, ఈయన ఉన్నాడు, ఈయన మాట్లాడాడు. ఈయన మాట్లాడిన మాటలు ఇవి. ఏమని మాట్లాడాడంటే, మన దేశానికి స్వతంత్రం కేవలం భారతీయులు పోరాడడం వల్ల దానివల్ల కాదు, బ్రిటిష్ వాళ్ళ యొక్క గొప్ప మనస్తత్వం వల్ల, వాళ్ళ యొక్క ఉదార స్వభావంలో వచ్చిందని చెప్పాడు. నేను నిర్ఘాంతమైన, నేను చెవిలో పడింది అది. నేను నా తర్వాత స్పీకర్ నేనే, నాకు మొత్తం బ్లడ్ అంతా బాగలేదు. నేను చెప్పి ఒకటే మాట చెప్పాను, ఏమంటే ఏం లేదు, ఏమనంటే ధన్యవాదాలండి, వారి యొక్క గొప్ప మనసు, వారి యొక్క ఉదార హృదయం ఎటువంటివంటే, మేము ఒక సభ పెట్టుకున్నాం, కొన్ని వేల మంది హాజరయ్యాం, దాంట్లో పిల్లలు పసివాళ్ళు అందరూ ఉన్నారు, వాళ్ళ చేతులు ఎవడో కర్ర కూడా లేదు. అటువంటి సభకి నాలుగు పక్కల గోడలు ఉంటే చిన్న దారిలోకి ఫిరంగులు తీసుకొచ్చి ఎవడో తప్పించుకోవడానికి వీలు లేకుండా వేల మందిని కాల్చి చెప్పినటువంటి సంస్కారం వాళ్ళది. ఆ వ్యక్తికి శిక్ష వాళ్ళే, ఆ వ్యక్తికి సన్మానం జరిగింది లండన్లో. అది వాళ్ళ సంస్కారం. నువ్వు చెప్తున్నావు అది ఇంతకాలం పుట్టుకొచ్చి, మా సంస్కారం కూడా చెప్తా. బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని కాదు ప్రపంచంలో చాలా దేశాలను ఆక్రమించారు, మన ఒక్క దేశం కాదే, అనేక చోట్ల. కానీ భారతదేశంలో ఒక అద్భుతం జరిగింది. ఏమిటో తెలుసా? భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళు ఇంత తప్పులు చేసిన తర్వాత కూడా ఒక్క బ్రిటిష్ ఒక పౌరుణ్ణి కానీ, ఒక బ్రిటిష్ తెల్లవాడిని కానీ, అతని భార్యను కానీ, పిల్లలు కానీ ఎవరు టచ్ చేయలేదు. వాళ్ళు చాలా సురక్షితంగా ప్రజలను అణిచేసే రోజు కూడా మామూలుగా తిరిగారు. ఎందుకు అంటే అటువంటి సంస్కారం ఈ నాయకుడు ఇచ్చాడు మనకి. అది ఎలా ఇచ్చాడంటే, మొట్టమొదటి నేను చెప్పినటువంటి చౌరీ చౌరా నేను చెప్తాను. చౌరీ చౌరాల ఉద్యమం, చౌరీ చౌరాలు ఆపితే దాన్ని విమర్శించే వాళ్ళు స్టార్ట్ చేయాల్సిన ఉద్యమం, జవహర్లాల్ నెహ్రూ స్టార్ట్ చేయాల్సింది, కమ్యూనిస్టులు స్టార్ట్ చేయాల్సింది, మరి ఎవరు ఎందుకు గాంధీ, ఎందుకు మళ్ళీ గాంధీ శాసనంలో ఉద్యమం ఎందుకు స్టార్ట్ చేయడు? ఆయన అంత తప్పుడు మనిషి అయితే ఆయన ఎందుకు చరిత్ర నువ్వు ఊరికి అంతసేపు విమర్శించడం కాదు, నువ్వు చేయాల్సింది ఎవడొద్దానండి నిన్ను. అయితే చౌరీ చౌరాలో ఎందుకు, చౌరీ చౌరాలో బ్రిటిష్ పోలీస్ స్టేషన్ మీద దాడి జరిగింది, ఉద్యమకారులు దాడి చేశారు. అక్కడ బహుశా పోని పోలీసులు ముందర కాల్చారు, లేకపోతే రాళ్ళు వేశారు, ఏదో అనుకుందాం, మనకు తెలియదు వాస్తవం. కానీ ఏంటంటే వాస్తవంగా అంతిమంగా ఏం జరిగిందంటే బ్రిటిష్ పోలీసులు చనిపోయారు. బ్రిటిష్ పోలీసులు అంటే తెల్లవాళ్ళని కాదు, వాళ్ళు కూడా ఇండియన్స్, చొక్కా వేసుకుని జోగు చేసుకునేవాళ్ళు. వాళ్ళు కొంతమంది చనిపోయారు, గాంధీ ఉద్యమం ఆపేశారు. ఎందుకు? ఈ ప్రశ్నకు సమాధానం వెతకండి. ఈ ప్రశ్నకు సమాధానం వెతికితే మీకు మన కళ్ళు తెరుచుకునే విషయం ఏంటంటే, గాంధీకి భారతీయ రక్తానికి, తెల్ల రక్తానికి, బ్రిటిష్ రక్తానికి భారతీయ రక్తం తేడా తెలియదు. ఒక్క రక్తం పొడి చెందడానికి వీల్లేదు, ఏ ద్వేషం పనికిరాదు, ఏ హింస పనికిరాదు, ఏ ఒక్క మనిషి ఏదవకూడదు. ఏడ్చేటువంటి కన్నీళ్లు అది నైజీరియా వాడివా, పాకిస్తాన్ వాడివా, భారతదేశం అది కాదు, ఎవడు ఏడవడానికి వీలు. మా కశ్చిత్ దుఃఖ భాగ్భవేత్ అని ఆ రోజు ఉపనిషత్కారుడు చెప్పాడు ఈ మాటలు. ఆ రోజు ప్రాచీన భారతీయుడు చెప్పాడు, ఎవడు దుఃఖ పడకూడదు. అందుచేత భారతదేశం గురించి ఆయన పనిచేయలేదు, అది అబద్ధం. అది భారతదేశం గురించి కూడా పనిచేశాడు, భారతదేశం గురించి యావత్ ప్రపంచం గురించి పనిచేశాడు, మొత్తం సమస్త మానవాళి గురించి, ప్రతి ఒక్క ప్రాణి గురించి పనిచేశాడు ఆయన. అది ఆయన యొక్క సిద్ధాంతం. అది నీకు నచ్చితే నచ్చకపోవచ్చు, నీకు నచ్చకపోతే విమర్శించు. అంచేత అటువంటి ట్రైనింగ్ మనకు ఇచ్చాడు కాబట్టి ప్రపంచంలో అన్ని చోట్ల వలస పాలకుల మీద దాడులు జరిగినాయి. మనకు కూడా అంతకుముందు 1857లో అంతకుముందు మనకు జరిగినప్పుడు బ్రిటిష్ వాళ్ళని మనం చంపాము, మన వాళ్ళు చంపారు, మన వాళ్ళు రక్తం నదులు పరిపాలి ప్రవహింపజేశారు, మనం కూడా కొన్ని కాలువలు ప్రవహింపజేసాం, తక్కువ ఏం చేయలేము మనం కూడా. వాళ్ళు చెప్తారు అది ఏ రికార్డు ఏదో ఎవడో చూడలేడు, కానీ వాస్తవం అయితే అది. కానీ గాంధీజీ నాయకత్వం వహించిన చోట ఎక్కడా కూడా వాళ్ళ మీద శత్రువు పట్ల నువ్వు పోరాడేటప్పుడు ద్వేషాన్ని ద్వేషంతో కాదు, ద్వేషాన్ని ప్రేమతో జయించాలి. వాడు ద్వేషించి నువ్వు ఇది ఏమో ఉపయోగం ఏముంది? అందుచేత ఆయన ఎటు ఎవరిని ద్వేషించలే, బ్రిటిష్ వాళ్ళని ద్వేషించలే. అందుకని ఆయన నడిపినటువంటి సహాయ నిరాకరణ ఉద్యమానికి చొక్కాలు ఆ బ్రిటిష్ వాళ్ళ విదేశీ వస్త్రాలను రోడ్డు మీద నిలబడి తగలబెడతా ఉంటే హాహాకారాలు చేశారు. నేను అడుగుతున్నాను, ఈ విదేశీ వస్త్రాలు తగలబెట్టడం వల్ల ఎవరికి నష్టం వచ్చింది? బ్రిటిష్ కార్మికులు, బ్రిటిష్ వస్త్ర పరిశ్రమకు నష్టం వచ్చింది. బ్రిటిష్ వాళ్ళ సామ్రాజ్యం దోపిడీ చేయలేకపోయారు, వాళ్ళు ఉద్యోగాలు పోయి చాలా మంది వీధులు పడ్డారు. ఎవరికి లాభం వచ్చింది? భారతీయ కార్మికులు. మీరు వాళ్ళ బీసీలు ఎస్సీలు అని చెప్తున్నాం కదా, భారతీయ గ్రామీణ పరిశ్రమలు అవన్నీ నిలబడ్డాయి. గ్రామీణ పరిశ్రమల్ని వాడు కాలు పెట్టి తొక్కుతుంటే ఆయన గోవర్ధనగిరి కృష్ణుడు ఇలా ఎత్తాడంటారు కదా, ఈయన ఇట్లా ఎత్తి మొత్తం భారతీయ పరిశ్రమ నిలబెట్టాడు. ఆ రోజు వాళ్ళు మొత్తం మూసుకున్నారు. అలా నిలబెట్టడమే కాకుండా బీసీల యొక్క గుర్తు రాడ్డాన్ని తీసుకెళ్ళి ఆయనకు జెండా మీద పెట్టాడు. ఇవాళ బీసీలు తలుచుకోరు, ఎందుకంటే ఆయన బీసీ కింద పుట్టి కమ్యూనిటీ సర్టిఫికేట్ ఇస్తేనే తలుచుకుంటారు, అలా తలుచుకోరు. వీళ్ళ కులంగా ముఖ్యం. గాంధీ తలుచుకునే వాళ్ళు గాంధీ కులస్తులు బహుశా ఎక్కువ మంది ఉంటే గాంధీ పేరు మీద కూడా ఓట్లు అడిగేవారు వీళ్ళు వచ్చి. అలా ఉన్నారు. ఆయన లండన్ పోయినాడు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ కి. లండన్ లో మాట్లాడడం అయిపోయిన తర్వాత లండన్ లో ఒక అద్భుతం. లండన్ లో ఏం జరిగింది? లండన్ లో రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారి దగ్గరికి అపాయింట్మెంట్ తీసుకుని పోవాలి. పోయినప్పుడు నువ్వు అక్కడ ప్రోటోకాల్ ఉంటుంది, ఆ డ్రెస్ వేసుకుని పోవాలి. చాలా చోట్ల క్లబ్బుల్లో కోట్ వేసుకుని వెళ్ళాలని ఉన్నట్టుగా ఈయన నేను అలాంటిది వేసుకోలేదు, ఆయన డ్రెస్లో ఆయన వచ్చాడు కదా, ఆయన అర్ధనగ్న ఫకీర్ అలాగే వచ్చాడు. ఆయన వెళ్ళిపోతుంటే ఎవరు వెళ్ళిపోతున్నారంటే గాంధీ గారు లేదు, ఆయన అయితే పంపించండి అంటే ఆయన లోపలికి వచ్చాడు. లోపలికి వస్తే బ్రిటిష్ రాజుగారు అక్కడ నిలబడున్నాడు, గాంధీ గారు నిలబడున్నాడు. వాళ్ళిద్దరు మామూలుగా చిరునవ్వులు చిందిస్తూ ప్రెస్ మీట్ లో మాట్లాడుతుంటే విలేకరులు అడిగారు, ఏమనంటే, ఏమండి గాంధీ గారు మీరు బట్టలు వేసుకోలేదు, ఈయన చూస్తే ఇన్ని బట్టలు వేసుకున్నాడంటే గాంధీ గారు చెప్పాడు, నాకు నా ఆయనకి కావాల్సిన అన్ని ఆయన వేసుకున్నాడు అని చెప్పి. ఎంత ఆ సెటైర్, ఆ సాహసం, అక్కడ నిలబడి మాట్లాడగలిగిన కళ్ళలో కళ్ళు ఏం మనిషి అది. ప్రపంచం ఆశ్చర్యపోయింది, ఏమిటి ఇలా తిరుగుతున్నాడని. అంతేకాదు, ఎక్కడ ఉద్యోగాలు పోయినాయో అది లార్క్షైరా, అది అక్కడికి వెళ్ళాలి అని చెప్పాడు. అక్కడికి వెళ్తే మీరు రాళ్ళు వేస్తారంటే మీ వల్ల వాళ్ళు మిల్లులు మూసారు, మీరు వస్త్రాలు అమ్మడం మానేశారు కాబట్టి కార్మికులు రోడ్డును పడ్డారండి. అక్కడికే వెళ్ళాలండి. ఆయన అక్కడికి వెళ్ళాడు, అక్కడ కార్మికుల దగ్గరికి వెళ్ళాడు. వేల మంది జనం వచ్చారు, తెల్లవాళ్ళు, భారతీయులు కాదు. అక్కడ నిలబడి మాట్లాడాడు, మాకు మీ మీద కోపం లేదు, మా భారతదేశం స్వాతంత్రం గురించి మేము బాధపడుతున్నాం, అక్కడ పిల్లలు ఉన్నారు, అక్కడ స్త్రీలు ఉన్నారు, ఇది మా పరిస్థితి అని చెప్పాడు. వాడు భుజాల మీద మోసారు. ఆయన ప్రేమతో జయించాడు ఆయన. దీన్ని ఏమని చెప్తావు నువ్వు? ఇలా ఎవడం చేశాడు ప్రపంచంలో? ఇటువంటి మనిషి వాళ్ళు ఎవడికి కాకుండా పోయాడంటే మనకన్నా సిగ్గుండాలి. 20 లక్షల మంది ప్రజలు చచ్చిపోయినప్పుడు, రోడ్ల మీద రక్తం ప్రవహిస్తున్నప్పుడు, కోటి మంది అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు చీలిపోతున్నప్పుడు దేశం, ఆ రోజు గాంధీ 10 మంది ఫాలోవర్స్ తిరిగాడు. ఆ విషయం మర్చిపోకూడదు మనం. దాంట్లో ఆడవాళ్ళు, మా అంతుసలం అటువంటి ఒక చిన్న ఫాలోయర్ ఒక విలేజ్కి వెళ్ళిపోవాలి, మంటలు మండేటువంటి ప్రాంతానికి వెళ్ళాలి. అలా ఎవరికి సాహసం ఉంది? అంత ద్వేషం అయితే ఇంకా మనం ఎదుర్కోవట్లే. గాంధీ గారితో చిన్న లెటర్ నేను ఒకసారి విజయవిహారంలో వేశాను. అలాంటి లెటర్స్ ఆయన వేలు రాశాడు. అదేం గొప్ప లెటర్ కాదు. దాంట్లో ఆయన చెప్తాడు, శాంతి కాముకుడికి సమాజంలో స్థానం లేదు, స్థానం లేదు శాంతి కాముడికి. ఆ విషయం తెలిసి కూడా అతను పని చేయాల్సి ఉందని. నీకు స్థానం లేదు, దీన్ని నిష్కామ కర్మ అంటాం మనం గీత ప్రకారం. ఆ విధంగా నువ్వు పరిత్యాగంతో జీవించాలి, ఆ విధంగా నువ్వు నీ డ్యూటీ చేయాలి. ఇది this is the message.